మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. లోపలికి వెళ్లే ముందు మీకు మనవి. నా వీడియోలని, నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు, కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాదు, మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఎక్కువ మంది ఈ ఛానల్ని ఉచితంగా చూసే అవకాశం దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. ఇంకా వేటూరి సుందరరామమూర్తి పాటల్లో మనము వేటూరి సినీ గీతామృతం అని చెప్పి ఒక పరంపరలో మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు 41వ ఎపిసోడ్లోకి వచ్చాను. ఈ 41వ ఎపిసోడ్లో కుర్రకారుని ఉర్రూతలూగించిన ఒక సునామీ సృష్టించిన ఒక సునామీ పాటను గురించి ఈ రోజున మీ అందరికీ దాంట్లో ఉన్న విశేషాలన్నీ చెప్పబోతున్నాను. చాలా అద్భుతంగా కొరియోగ్రాఫ్ జరిగింది, చాలా అద్భుతంగా సంగీత రచన జరిగింది. దానికి 1000 రెట్లు దానికి అద్భుతంగా ఒక అద్భుతమైన సాహిత్యం దానికి కుదిరింది. దాని గురించి మాట్లాడుకుందాం. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, వేటూరి సుందరరామమూర్తి ఎంత మాస్ పాట రాసినా కూడా దాంట్లో కొన్ని భాషా చమత్కారాలు, అర్థపరమైన చమత్కారాలు, రకరకాల చమత్కారాలు చేస్తాడని చెప్పి మనం ఎప్పుడు అనుకుంటూనే ఉన్నాం. ఈ పాటలో చాలా చమత్కారాలు ఉన్నాయి. ఈ పాట కంత్రి సినిమాలో Jr.NTR Ramarao అట్లాగే హంసిక నటించిన కంత్రి సినిమాలో ఈ పాట ఇది. ఈ పాట వయస్సునామి తాకె నమ్మి. ఈ పాట ఆ రోజుల్లో కుర్రకారును ఉర్రూతలూపించింది. అప్పుడే కాదు, ఆ రోజుల్లో ఏంటి, ఇప్పటికి కూడా వయస్సునామి అనే పాట కుర్రకారు అందరికీ కూడా ఒక సునామీలాగా అటు వ్యాపించి వింటూ ఉంటారు. వయస్సునామి తాకె నమ్మి ఆగలేను సుమి. ఈ పాట విశేషాలు చెప్పుకునేటప్పుడు కంత్రి సినిమా మనకి 2008లో మే 9వ తారీఖున రిలీజ్ అయింది. మే 9వ తారీఖున రిలీజ్ అయినటువంటి ఈ సినిమాలో ఎన్టీఆర్, Jr.NTR, హంసిక నాయికా నాయకులుగా నటించారు. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఒక పాట ఇది. Jr.NTR అప్పటికి చాలా సన్నగా ఉన్నాడు. తర్వాత నాట్యంలో అద్భుతమైన నాట్య ప్రతిభ చూపించాడు అందులో. మరి ఇంకొక హీరో ఇంత సులువుగా ఆ స్టెప్స్ వేయగలడా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు మరి కొంచెం కొంచెం అంతకంటే కొంచెం భిన్నంగా ఉన్నాడు ఇప్పుడు. కానీ అసలు ఆ మోకాళ్ళ మీద, కింద పాదాల మీద నిలబడటం, ఆ ఫుట్ వర్క్, ఆ నటించిన తీరు, ఆ నాట్యం చాలా అద్భుతంగా ఉంది. Jr.NTR అసలు చిన్నప్పటి నుంచి కూచిపూడి నాట్యం నేర్చుకున్నాడు. కూచిపూడి మాకు బాలరామాయణంలో కూడా అప్పటికే అతను కూచిపూడి నాట్య కళాకారుడిగా ప్రదర్శనలు ఇస్తూ ఉండేవాడు. తర్వాత హంసిక కూడా చాలా చక్కగా దాంట్లో స్టెప్స్ వేసింది. దీంట్లో మణిశర్మ దీనికి సంగీతం సమకూర్చాడు. దీనికి ప్రేమ్ రంజిత్ అనే ఆయన ఈ పాటకి కొరియోగ్రాఫ్ చేశాడు. సినిమా మొత్తానికి కూడా అతను కొరియోగ్రాఫ్ చేశాడు. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే భాష. ఇందులో భాషకు సంబంధించి చాలా చాలా చమత్కారాలు చేశారు వేటూరి సుందరరామమూర్తి. వేటూరి సుందరరామమూర్తి భాషకు సంబంధించిన చమత్కారం చేయకుండా పాట రాయడు. ఎంత పచ్చి శృంగారం రాసినా అందులో భాషకు సంబంధించి ఏవో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఇందులో కూడా ఆ ప్రత్యేకతలు ఉన్నాయి. ముందు సాహిత్యం చదువుతాను, తర్వాత దాంట్లో ప్రత్యేకతలు ఏంటన్నది మనం చెప్పుకుందాం. ఒకటి, వయస్సునామి తాకెనమ్మి ఆగలేను సుమి, సొగస్సుతోమి తూముతామి పాడుతా తకధిమి. ఇది పల్లవి. వయస్సునామి తాకనమ్మి ఆగలేను సుమి, సొగస్సుతోమి తూముదామి ధూముధామి పాడుతా తకధిమి. బొమ్మల చెమ్మన ఉప్పునలోయి ఓ ఉక్కిరి బిక్కిరి, ఉక్కిరి బిక్కిరి చప్పుడు చేయి. బొమ్మల చెమ్మల ఉప్పెనలోయి ఉక్కిరి బిక్కిరి చప్పుడు చేయి. మాత్రగణాలు చూడండి. బొమ్మల చెమ్మల ఉప్పెనలోయి ఉక్కిరి బిక్కిరి చప్పుడు చేయి, నాలుగు నాలుగు మాత్రలు. ఎక్కిడి తొక్కిడి దక్కుడు హాయి ఓ చెక్కిలి చిక్కిన చక్కెరలోయి. పిల్లో పడిపోయా మాయల లోయలో, తల్లో దిగిపోయా ఊయల లోతులో ఓ అని వస్తుంది. ఎరక్కపోయి యమయమ, ఇరుక్కుపోయా ప్రియతమ, తళుక్కుమన్న తమకమ, చిటుక్కుమన్న చిమచిమ. లేడివేటకు వేడిగా వచ్చే వేటగాడివి నీవా అని హీరోయిన్ అంటుంది. ఏమంటుంది? లేడి వేటకు వేడిగా వచ్చే వేటగాడివి నీవా అని అంటే హీరో ఏమంటాడు? వేట కోసం వాడిగా చూసే మాయలేడివి నువ్వా. చను విచ్చాక మదన నేనాకగలన నిన్న ఆపగలన. ఇదొక లయ. వయస్సునామి ఓ, మళ్ళీ లాయిలే లాయిలైలే యహవో యహవో ఉంటుంది. కొరుక్కు తిందా నేత్రమ, చురుక్కు చూపే చైత్రమ, అతుక్కుపోయే ఆత్రమ, జతుక్కులాన గోత్రమ, హింస పెట్టిన హంసవు నీవే హాయి పెంచవే భామ, ముత్తుకాదుల వంతెన మీదే ముద్దు తీర్చర మామ, నిన్ను మెచ్చానే లలన ఓయిందు వదన నీకింత పదున. ఇది వయస్సునామి పాట. ఇందులో భాషకు సంబంధించి ఛందస్సుకు సంబంధించి చాలా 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 గమ్మత్తులు చేశాడు వేటూరి సుందరరామమూర్తి. అసలు ఈ వయస్సునామి అనే పాట, ఆ మాటే నాకు బాగా నచ్చుతుంది. ఎందుకు వయస్సునామి గమ్మత్ ఏంటంటే ఒక తెలుగు పదం, అంటే సంస్కృతం నుంచి తెలుగులోకి వచ్చిన తత్సమ పదము సునామీ అన్నది ఇంగ్లీష్ పదం, తెలుగు పదం కాదు. అది సంస్కృత పదం కాదు, తెలుగు పదం కాదు. దాన్ని తెలుగులాగా చేసి ఒక సంస్కృత పదానికి ఇంగ్లీష్ పదానికి కలిపి సంధి చేశాడు. ఆ సంధి కూడా ఎట్లా ఉంటుందంటే, గమ్మత్తుగా ఎలా ఉంటుందంటే, వయహ అన్నది సంస్కృత పదం. ఈ వయహ అన్నది చివర విసర్గ ఉంటుంది. విసర్గ సంధి నియమాలు దీనికి పట్టించి ఒక ఇంగ్లీష్ పదంతో సంధి చేశాడు. అది ఎట్లాగంటే, వయహ అన్న తర్వాత సునామీ అన్నది శాషాసాలు వస్తే సంధి ఒక రకంగా జరుగుతుంది. కాఖ గాఘ కాఖ చాచ ఇవి పరుషాక్షరాలు అంటారు. ఈ పరుషాక్షరాలు, స్పర్శాక్షరాలు, నాదాక్షరాలు, పరుషాలు సరళాలు ఒక విధంగా చెప్తారు. అట్లాగే స్పర్శాక్షరాలు నాదాక్షరాలు అని ఒక రకంగా చెప్తారు. అయితే విసర్గ తర్వాత నాదాక్షరాలు వస్తే అది మో ఓ ఓకారంగా మారుతుంది. విసర్గ తర్వాత స్పర్శాక్షరాలు వస్తే, అంటే చాచా కానీ లేకపోతే శేషాసాలు కానీ వస్తే అది విసర్గ సకారంగా మారుతుంది. సకారంగా మారికి వయః సునామీ అన్నది ఆ విసర్గ సకారంగా మారి వయస్ సునామీ కలిపి సంధిలో జరిగితే వయస్సునామీ అవుతుంది. ఈ విసర్గ సంధి నియమాన్ని ఇక్కడ తీసుకొచ్చి వయస్సునామీ అని కలిపాడు. ఇది చాలా చక్కటి, చాలా పండితుడైన వాడు చేయగలిగేటటువంటి ఒక సంధి నియమం. సంధి నియమం తెలుసుకొని చేశాడనమాట. వయః పరిమితి అనాలి, వయోపరిమితి అనకూడదు. అట్లాగే వయోభారము అనాలి, వయః భారం అనకూడదు. వయోభారం అని ఎందుకంటారు, వయః పరిమితి ఎందుకంటారు అన్నది ఆ సంధి నియమాల్లో ఉంటుంది. అట్లాగే వయః పక్క సా వచ్చింది కాబట్టి అది యువతల సకారంగా మారి, విసర్గ సకారంగా మారి వయస్సునామీ అయింది. ఇది ఆ పదానికి సంబంధించినటువంటి చమత్కారం. ఇంకా ఇంకా ఇక్కడ ఇందులో ఇంకా ప్రత్యేకతలు ఏంటంటే, వయస్సునామి తాకెనమ్మి ఆగలేను సుమి, ఈ మకారంతో అంత్యప్రాస వేశాడు. అది మామూలుగా తెలిసిపోతూనే ఉంది. హీరోయిన్ ఏమంటది, సొగస్సుతో మీ ధూముధామి పాడుతా తకధిమి, బొమ్మల చెమ్మల విప్పెనలోయి ఉక్కిరి బిక్కిరి చప్పుడు చేయి. ఇది చతురస్ర గణాలతో నడిచింది. అది ఈ చతురస్ర గణంతో నడిస్తే అది ఉరుకులు పెడుతుందన్నమాట. అట్లాగే ఈ మొదట్లో పల్లవిలో ఉన్న రెండు పదాలు జగణంతో మొదలవుతాయి. జగణంతో లయను సాధించడం చాలా కష్టం. జగణం చాలా చాలా గడుసైన గణం అది. జగణంలో ప్రత్యేకత ఏంటంటే ఒక లఘువు ఉంటుంది, తర్వాత గురువు ఉంటుంది, పైకి పోయి మళ్ళీ కిందకి లఘువు దగ్గరికి వస్తుంది. లఘువు గురువు లఘువు అంటే ఈ ఒక లయ పైకి పోయి ఎలా వస్తుంది. సగస్సు, తళుక్కు, చమక్కు ఇవన్నీ జగణాలు. జగణాలు వాడి ఒక రకమైన లయం తీసుకొచ్చాడు.
తర్వాత చతురస్ర గణాలు వాడి ఇంకో లైన్ తీసుకొచ్చాడు. ఎట్లా చూడండి, వయస్సునామి తాకెనమ్మి ఆగలేను సుమి. వయస్సు నా మీదకి సునామీలాగా తాకింది, ఒక తుఫాన్ లాగా తాకింది. తుఫాన్ అని ఇంతకుముందు వాడేవాళ్ళం, ఇప్పుడు సునామీ అనేస్తున్నాం. ఆ వయస్సు అనే సునామీ తాకింది, ఇంక నేను ఆగలేనని చెప్పి చెప్పడం. వయస్సునామి తాకినమ్మి ఆగలేను సుమి అంటే హీరోయిన్ ఏముంటుంది, సొగస్సు తోమి, సొగస్సు తోమి కాదు సొగస్సుతో మీ, ధూముధామి పాడుతా తకధిమి అయిపోయింది. వయస్సు సొగస్సు ఈ రెండు కూడా జగణాలు. జగణం పల్లవిలో పాదానికి మొదట వేసి భిన్నమైన లయ పట్టుకొచ్చాడు. అక్కడ డ్యాన్స్ చేయడానికి అది ఉపయోగపడింది. తర్వాత చూడండి, బొమ్మల చెమ్మల ఉప్పెనలోయి ఉక్కిరి బిక్కిరి చప్పుడు చేయి, బొమ్మల చెమ్మన ఉప్పెన లోయి. నాలుగు నాలుగు మాత్రలతోటి చతురస్ర గణం అనమాట ఇది. ఆ చతురస్ర గణానికి త్రిస్ర గణానికి తిరస్ర గణానికి ఒక ఉరుకులు పెట్టే పద్ధతి ఉంటుంది. అక్కడ ఆ Jr.NTR హంసకు కూడా అట్లా కుర్రకారును ఉరికిచ్చేటట్టుగా ఆ లయ, ఆ డ్యాన్స్ స్టెప్పులు వేశాడు. ముఖ్యంగా ఎన్టీఆర్ స్టెప్పులు చాలా కష్టతరమైనటువంటి స్టెప్పులు ఇవి. తర్వాత చూడండి, ఎక్కిడి తొక్కిడి దక్కుడు హాయి, చెక్కిలి చిక్కిన చక్కెరలోయి, ఎక్కిడి తొక్కిడి దక్కుడు హాయి, ఓ చెక్కిలి చిక్కిన చక్కెరలోయి. ఇది కూడా నాలుగు నాలుగు మాత్రలు, నాలుగు నాలుగు మాత్రలతో చతురస్ర గణాలతోటి లయను ఉరికించాడు. అందువల్ల డ్యాన్స్ చేయటంలో ఉరికేటటువంటి డ్యాన్స్ వచ్చిందనమాట. పిల్లో పడిపోయా మాయల లోయలో, తల్లిలో దిగిపోయా ఊయల లోతులో. కుర్రాడైపోయి ఊయల లోతులో దిగిపోయాడు అనమాట. ఇక తర్వాత చూడండి, ఎరక్కపోయి యమయమ ఇరుక్కుపోయా ప్రియతమ. అద్భుతంగా భలే ఆ పాడిన వాళ్ళు కూడా చాలా బాగా పాడారు. పాడిన వాళ్ళు సునీత పాడింది, ఇంకో కుర్రోడు ఎవరంటే అతను పాడింది సునీతను రాహుల్ నంబియార్ను సునీత పాడారు. అద్భుతంగా పాడింది సునీత. అతను కుర్రోడు కూడా చాలా బాగా పాడాడు. ఇక్కడ చూడండి, ఎరక్కపోయి యమయమ్మ ఇరుక్కుపోయా ప్రియతమ. అది ఎరక్కపోయి అనగానే అక్కినేని నాగేశ్వరరావు పాట అది. ఎరక్కపోయి యమయమ ఇరుక్కుపోయా ప్రియతమ, తళుక్కుమన్న తమకమన చిటుక్కుమన్న చిమచిమ. ఇక్కడ ఈ కకారం, ద్విత్వ కకారాన్ని వేసి పదాలు రాయటం వల్ల అక్కడ ఒక తూగు కాకుండా ఒక వేగవంతమైన లయ రావడానికి ఇరుక్కు, తళుక్కు, చమక్కు ఈ పదాలకి ఒక భిన్నమైన లయ తెచ్చే గుణం ఉంటుందన్నమాట. అది ఎట్లా తెచ్చాడు చూడండి. ఎరక్కపోయి యమయమ్మ, ఇరుక్కుపోయా ప్రియతమ. ఎరక్క, ఇరుక్కు ఈ రెండు కూడా మళ్ళీ జగణాలు. కకారం మీద అక్కడ లయపడటం వల్ల ఒక గమ్మత్తైన ఇది వస్తుందన్నమాట అక్కడ. ఎరక్కపోయి యమయమ, ఇరుక్కుపోయా ప్రియతమ, తళుక్కుమన్న తమకమ, చిటుక్కుమన్న చెమచెమ. ఎరక్క, ఇరుక్కు, తళుక్కు, చిటుక్కు ఈ నాలుగు కూడా ఆ పాదాలకి మొదట్లో మధ్యలో వచ్చి దాంట్లో గమ్మత్తైన లయ తీసుకురావడానికి జగణాలు వాడాడు మళ్ళీ.
ఆ తర్వాత అర్థం ఇంకా బాగుంటుంది చూడండి. లేడి వేటకు వేడిగా వచ్చే వేటగాడివి నువ్వంటే ఆమె అంటే వేట కోసం వాడికి చూస్తున్నాం. లేడి వేటకు వచ్చింది వేటగాడివి అంటే నువ్వు వేటగాడివై నా కోసం శృంగారం కోసం వచ్చావని ఆమంటే ఆయన ఏమంటాడు, వేట కోసం వాడికి చూస్తున్నావు అంటాడు. అంటే నేను రావాలని నాతో కలిసి శృంగారం కావాలని నువ్వు చూస్తున్నావు అని ఆయన అంటాడు అనమాట. వయస్సునామి తాకినమ్మి ఓ లాయలాయిలా ఇది తర్వాత అయింది. చివరి చరణం చూడదు. కొరుక్కు తిందా నేత్రమా, కొరుక్కు తిందా ఆ నేత్రమా, చురుక్కు చూపే చైత్రమా. చైత్రం అంటే వసంత ఋతువు. నీ చురుక్కు చూపు చూస్తే నాకు వసంత ఋతువు వస్తుందని చెప్పటం అనమాట. అది కొరుక్కు తిందా నేత్రమా, నీ నేత్రం కొరుక్కు తినదా ఏమన్నా, నా నేత్రం కొరుక్కు తిన్నదా. అట్లాగే నీ చురుక్కు చూపు చైత్రమా అంటే అతుక్కుపోయే ఆత్రమా, జతుక్కులాన గోత్రమా. అతుక్కు జతుక్కు కొరుక్కు చురుక్కు పైన చెప్పినట్టుగానే కకారాన్ని ద్విత్వంగా వేసి చేయటం వల్ల ప్రత్యేకమైనటువంటి లయ వచ్చిందనమాట. హింస పెట్టిన హంసవు నీవే హాయి పెంచవే భామ అని ఆయనంటే ఒత్తు కాదుల వంతెన మీదే వద్దు కాదుల వంతెన మీదే ముద్దు తీర్చవే మామ ఆమె అంటుంది. నిన్ను మెచ్చానే లలన ఓయిందు వదన నీకింత పదున. ఇది సాహిత్యంతో ఈ అర్థంతో కుర్రకారు హీరోకి కుర్రకారు హీరోయిన్లు ఒక తమకంతో నాట్యం చేసేటప్పుడు, ఒక వేగవంతమైన లయతోటి నాట్యం చేసేటప్పుడు ఆ వేగానికి తగినట్టుగా పదాలు ఎన్నుకోవటం, ద్విత్వాక్షరాలు వచ్చే లయతో వచ్చే పదాలు ఎన్నుకోవటం, జగణం వేయడం, చతురస్ర గణాలు మాత్రలతో గణాలు వేయడం, అద్భుతమైన లయం తీసుకురావడం, హీరో చాలా వేగంగా నాట్యం చేయడానికి అవసరమైనటువంటి సాహిత్యాన్ని సమకూర్చడం. తెర మీద హీరో అంత వేగంగా నాట్యం చేస్తున్నాడు అంటే తెర వెనుక వేటూరి సుందరరామమూర్తి తన మనసులో పాటను అంతలా నాట్యం చేయించాలి. చేయించినప్పుడే ఇది కుదురుతుంది. ఈ పాట వయస్సునామి తాకినమ్మి ఆగలేను సుమి, ఈ పాట అప్పటికిప్పటికీ కుర్రకారు మధ్యలో సునామీ లాగానే వ్యాపిస్తుంది. చాలా అద్భుతమైన పాట. వేటూరి సినీ గీతామృతంలో ఇంకా ఇలాంటి పాటలు చాలా చూద్దాం. సాహిత్యపరంగా, భక్తిపరంగా, ఛందస్సు పరంగా, లయపరంగా ఎన్నెన్ని చమక్కులు చేశారో మనం ముందు ముందు చూద్దాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. నమస్తే.